ఎట్లా నిన్నెత్తు మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు ఎట్లా నిన్నెత్తు మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు ఎట్లా నిన్నెత్తు ట్లాడే బాలవు నీవు ఇట్లా రమ్మను పిలిచి కోట్లాదనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తు నమ్మ మహాలక్ష్మి తల్లి ఎట్లా నమ్మ పసి పసిబాలవైతే ఎత్తుకుందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగల పాలవి పసిబాలవైతే ఎత్తుకుందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి పువ్వు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై పువ్వు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కలహంసడకలతోటి గల్లు గల్లు మరి నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తు మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు కుందునమ్మా కలలన్నీ కన్నుల కలిగే వేళ ఈ లోకాలో రమ్మని పిలిచే వేలా కళలన్నీ కన్నుల కలిగే వేళ ఈ లోకాలు రమ్మని పిలిచే వేలా తల్లివి వినివై పాపను నేనే తల్లి నీవై పాపను నేని నీవుడిలోనే నిరపోవా ఈ జన్మకు వరము చాలదా ఎట్లా నిన్నె మహాలక్ష్మి తల్లి ఎట్లా నమ్మా ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు ఇట్ల రమ్మను పిలిచి కోట్లా ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందు മഹാലക്ഷ്മി തല്ല എ